ఈ నెల 24న అత్యంత శక్తివంతమైన చుక్కల అమావాస్య, ఆషాఢ అమావాస్యనే చుక్కల అమావాస్య అని కూడా అంటారు. ఇలాంటి రోజు ఆ పార్వతీ పరమేశ్వరులకు ఎంతో ఇష్టమైన రోజుగా మన పురాణాలు చెప్తున్నాయి. మరి ఈ రోజు సకల దేవతల దీవెనలు మనం పొందాలి అంటే, అలానే అన్ని రకాల దోషాలు పోవాలంటే, దిష్టి, నరదిష్టి, నరపీడ, నరఘోష మొత్తం మన ఒంట్లో నుండి పోవాలంటే ఈరోజు గోవుకు ఈ ఒక్కటి తినిపిస్తే చాలు, మీకు 3 కోట్ల దేవతల ఆశీర్వాదం ఒకేసారి కలుగుతుంది. మీరు ఇన్ని రోజుల నుండి అనుభవిస్తున్న కష్టాలు మొత్తం ఈరోజు గోవుకు ఇది తినిపించటం ద్వారా పోతాయి. అంతేకాదు, తెలిసి తెలియక చేసిన మహాపాపాలైనా సరే మాడి మసైపోతాయి. అశ్వమేధ యాగం చేసినంత మహాపుణ్యం వస్తుంది. భవిష్యత్తులో మీకు తిరుగులేని రాజయోగం కలుగుతుంది. మిమ్మల్ని చీకొట్టిన వాళ్ళే మీ పాదాల దగ్గరకు వచ్చేంత ఎదుగుతారు. మరి అత్యంత శక్తివంతమైన ఆషాఢ అమావాస్య రోజు గోవుకు ఏం తినిపిస్తే మీ దశ మారుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా గోవు మహిమ గురించి ఈ పురాణ కథను వింటే మీకు జన్మజన్మల దరిద్రం పోయి కోటి జన్మల మహాపుణ్యం కలుగుతుంది. భూములు బంగారం కొంటూనే ఉంటారు. అది సువిశాలమైన కోసల దేశం. ఆ దేశాన్ని పాలిస్తున్నాడు దిలీప మహారాజు. నాలుగు దిక్కులా అతని పేరు హిమాలయాలంత ఉన్నత స్థానంలో ఉన్న సమయం అది. పరిపాలనలో సాటిలేని వాడు. అతని భార్య సుదక్షిణ. దిలీపుడికి సకల ఐశ్వర్యాలు ఉన్నాయి. అయినా సంతానం లేని కారణంగా ఎప్పుడూ బాధతో కాలం గడిపేవాడు. ఒకనాడు భార్య సుదక్షిణతో కలిసి గురువైన వశిష్ఠుని ఆశ్రమానికి వెళ్ళాడు. మహర్షి వారిని సాదరంగా ఆహ్వానించాడు. దిలీపుడు గురువుని తన స్థాయికి తగ్గట్లుగా గౌరవించాడు. తనలో ఉప్పొంగుతున్న బాధను మహర్షికి విన్నవించి నమస్కరించాడు. రాజు మాటలు విన్న మహర్షి క్షణకాలం ఉండి రాజుతో ఇలా అన్నాడు. దిలీప, ఒకనాడు నువ్వు దేవేంద్రుని దగ్గరకు వెళ్ళి తిరిగి వస్తున్న సమయంలో కల్పవృక్షం నీడలో కామధేనువు విశ్రాంతి తీసుకుంటుంది. ఆ గోమాతకు నమస్కరించకుండా ఏదో ఆలోచనలో వడివడిగా వెళ్ళిపోయావు. మనకంటే పెద్దలు కనిపించినప్పుడు నమస్కరించటం మన విధి కదా. నీ ఆలోచనల వల్ల ఈ అనాలోచిత కార్యం జరిగింది. అప్పుడు ఆ కామధేనువు, రాజా, నా సంతానమైన నందిని గోవుకు సపర్యలు చేసి పూజిస్తే తప్ప నీకు సంతానం కలగదు అని అన్నది. కానీ నీవు రథం ఎక్కే వేగంలో ఆ మాటలు వినలేదు. దాని ఫలితమే ఇది అని నాటి పొరపాటును వివరించాడు. సరిగ్గా అదే సమయంలో నందిని గోవు మహర్షి చెంతకు వచ్చింది. మహర్షి గోవును రాజుకు అప్పగించి జాగ్రత్తగా కాపాడమని అన్నాడు. మహర్షి ఆజ్ఞ మేర నందిని గోవుతో ఇంటికి పయనమయ్యారు రాజదంపతులు. గోవు గిట్టల వెంట వచ్చే ధూళిలా రాజదంపతులు గోమాతను అనుసరించసాగారు. అలా సంధ్యా సమయానికి ఇంటికి చేరుకున్నారు.
ఆ రాత్రి గోవుకు ఇష్టమైన దానాను స్వయంగా అందించాడు. భార్య సుదక్షిణ గోవుకు కీటకాల నుండి ఎటువంటి ఇబ్బంది కలగకుండా గోవు నిద్రించే వరకు వింజామర సపర్యలు చేసింది. ఉదయాన్నే మహారాజు నందిని ధేనువును తీసుకొని పచ్చటి కొండల మధ్య పచ్చిక బయళ్ల మీద మేత కోసం వదిలాడు. తాను ఒక కర్రను తీసుకొని ఏ క్రూర జంతువు దగ్గరికి రాకుండా కాపలా కాశాడు. సాయంత్రం సమయానికి గోశాలకు తెచ్చి మంచినీటితో గోవును శుభ్రం చేసి దోమలు, పురుగులు వంటి కీటకాలు రాకుండా పొగ వేసి శుచి అయిన మేతను పెట్టాడు. మూపురాన్ని నిమురుతూ గోజోల పాడాడు. పసిపిల్లవాడికి అవసరమైన సేవ చేసినట్లు దిలీపుడు సుదక్షిణ నందినికి 21 రోజులు దీక్షగా సేవ చేశారు. తరువాత నందిని గోవు దిలీపుని భక్తి ఎంత గొప్పదో పరీక్షించాలని అనుకుంది. వెంటనే ఒకరోజు హిమాలయాలలో గంభీరం అనే ఒక గుహలోకి వెళ్ళిపోయింది. రాజు గోవును వెతుకుతూ గుహలోకి వెళ్ళాడు. గుహలో గోవు మీద ఒక సింహం దూకబోయింది. రాజు తన ఖడ్గాన్ని తీసి ఆ సింహాన్ని ఆపబోతే విచిత్రంగా ఏదో మంత్రం వేసినట్లు ఒక బొమ్మలా మారిపోయాడు దిలీపుడు. కేవలం మాట తప్ప చేతలు లేని రాయిలా అయ్యాడు. అప్పుడు ఆ సింహం రాజుతో, రాజా, నా పేరు కుంభోదరుడు. నేను శివభక్తుణ్ణి. ఈ ప్రాంతంలో తల్లి పార్వతికి ఇష్టమైన దేవదారు వృక్షం ఉంది. దానికి నన్ను కాపలాగా నియమించాడు ఆ మహాశివుడు. ఇక్కడికి వచ్చిన ఏ జీవినైనా నా వాడి అయిన పంజాతో యమపురికి పంపుతాను. నీ శక్తియుక్తులు నా ముందు పనిచేయవు అని అన్నది. సింహం మాటలకు బాధపడ్డాడు దిలీపుడు. ఆ సింహంతో ఇలా అన్నాడు, ఓ మృగేంద్రమా, ఈ హోమగోవును విడిచిపెట్టు. అందుకు బదులుగా నా దేహాన్ని నీకు ఇస్తాను, తీసుకొని సంతోషపడు అని అన్నాడు. అందుకు సింహం ఇలా అంటుంది, ఓ మహారాజా, నువ్వు ఇంత అమాయకుడివా? ఒక్క గోవు కోసం నీ సర్వస్వాన్ని, సంపదను, చివరకు నీ శరీరాన్ని కూడా అప్పగించటం అవసరమా? ఎందుకు మంచి జీవితాన్ని ఈ గోవు కోసం వదులుకుంటావు? నా మాట విని రాజ్యానికి వెళ్ళు అని అన్నది. సింహాన్ని ఒప్పించటానికి దిలీపుడు నానా కష్టాలు పడ్డాడు. అనేక వాగ్దానాలు చేశాడు. చివరకు సింహం దిలీపుడి మాటలు ఒప్పుకొని ధేనువును విడిచి రాజును తినటానికి సిద్ధపడింది. దిలీప మహారాజు సింహానికి మాట ఇచ్చినట్లుగానే తన దేహాన్ని అప్పగించాడు. శిరస్సు వంచి సింహం ముందు నిలుచున్నాడు. అదే సమయంలో దేవతలు దిలీపుని మీద పూలవాన కురిపించారు. నందిని గోవు దిలీపునితో ఇలా అంటుంది, రాజా, నీ భక్తికి సేవకి మెచ్చుకుంటున్నాను.
నీకు నా క్షీరాన్నాన్ని వరంగా ఇస్తున్నాను అని అన్నది. ఇక రాజు గోవుతో ఇలా అంటున్నాడు, ఓ గోమాత, నీ దయ అపారం, నీ వాత్సల్యం అమోఘం. నీ క్షీరం కోసం మునులు, దేవతలు, నీ పుత్రులు ఎదురుచూస్తూ ఉంటారు. వారందరికీ ఇచ్చిన తరువాత ఉన్న దాంట్లో ఆరో భాగం నేను తీసుకుంటాను అని వినయంగా అన్నాడు. సంతోషించిన నందిని తన క్షీరంలో ఆరో భాగం దిలీపునికి అందించింది. రాజు ఆ భాగాన్ని భార్య సుదక్షిణకు ఇచ్చాడు. ఆ క్షీర ప్రభావంచే లోకోద్ధారకుడు అయిన రఘుమహారాజు జన్మించాడు. ఆ రాజ్యం ఎంతో సంతోషించింది. మనకంటే ఉన్నతులకు మనం ఎప్పుడూ వినయంగా నమస్కరించాలన్న సత్యం లోకానికి బోధపడింది. గోవును సంరక్షించాలన్న సందేశాన్ని దిలీపుడు తన రాజ్యంలో నియమంగా విధించాడు. ఇది కాళిదాసు రఘువంశం మహాకావ్యంలోనిది. ఈ కథను ఈరోజు మీరు విన్నారంటే మీ అంత అదృష్టవంతులు ఇక ఉండరు. ఈ రోజుతో మీ మహాపాపాలైన కాలి బూడిదైపోతాయి. ఇక అత్యంత పవిత్రమైన ashada amavasya పుష్యమి నక్షత్రం కలిసి వచ్చిన ఈరోజు గోవుకు 5 రకాల పండ్లు తినిపించాలి. 5 రకాల పండ్లు లభించకపోతే 5 అరటి పండ్లు తినిపించాలి. ఇలా అత్యంత శక్తివంతమైన ఈ రోజు చేస్తే ముక్కోటి దేవతలు దీవించి సకల ఐశ్వర్యాలు కలిగేలా అందరూ దేవతలు దీవిస్తారు. ఇలా ఈ రోజు చేస్తే మీకు జీవితంలో మీ దశ తిరిగి అదృష్టం పడుతుంది. అంతేకాదు, ఈరోజు గోవు చుట్టూ 3 ప్రదక్షిణాలు చేయండి. తరువాత గోవుకు నమస్కరించండి. ఇలా నమస్కరించేటప్పుడు మీ మనసులోని కోరిక చెప్పుకోండి. అలా చేస్తే మీ కోరికను ముక్కోటి దేవతలకు చెప్పినట్లే ఆ కోరిక త్వరగా నెరవేరుతుంది. మానవుల యొక్క సమస్త కోరికలు తీర్చేది గోవు. గోవుకు ఎటువంటి ఆహారం తినిపిస్తే మనకు ఎటువంటి సమస్య దూరం అవుతుందో, ఎలాంటి ఫలితం కలుగుతుందో శాస్త్రం చెప్తున్న వివరణ తెలుసుకుందాం. ఇంట్లో కుటుంబ కలహాలు అధికంగా ఉంటే నానబెట్టిన పచ్చిశనగపప్పును గోమాతకు ఆహారంగా పెట్టాలి. తీసుకున్న బాకీలు తొందరగా తీరాలంటే నానబెట్టిన కందిపప్పును గోమాతకు ఆహారంగా పెట్టాలి. ఇక వివాహం జరగటంలో ఆలస్యం అవుతున్నా, ఆటంకాలు ఎదురవుతున్నా టమాటోలను గోమాతకు ఆహారంగా తినిపిస్తే అన్ని ఆటంకాలు తొలగి వివాహం త్వరగా అవుతుంది. అదేవిధంగా ఇంట్లో ధనం నిలవక ఇబ్బంది పడేవాళ్ళు ధనలాభం కలగాలంటే నానబెట్టిన అలసందలు గోమాతకు తినిపిస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగి ధనలాభం కలుగుతుంది. అదేవిధంగా సంఘంలో గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు కలగాలంటే ఉద్యోగంలో చికాకులు పోయి ప్రమోషన్లు కలగాలన్నా, రాజకీయ నాయకులకు ఉన్నత పదవులు కలగాలన్నా గోమాతకు నానబెట్టిన గోధుమలు ఆహారంగా తినిపించాలి లేదా అరటిపండు తినిపించాలి. ఇక శత్రుబాధలు పోయి మానసిక ప్రశాంతత కలగాలంటే దోసకాయను గోమాతకు ఆహారంగా తినిపిస్తే ఈ బాధలన్నీ తొలగిపోతాయి. ఇక అనంత సంపద ఐశ్వర్యం కలగాలంటే గోమాతకు పాలకూర, బీట్రూట్ను ఆహారంగా తినిపిస్తే చాలు. ఇక వ్యాపారం అభివృద్ధిలోకి రావాలంటే, లాభాలు రావాలంటే గోమాతకు క్యారెట్ను ఆహారంగా తినిపిస్తే చాలు, వ్యాపారం అభివృద్ధిలోకి వచ్చి లాభాల బాట పడతాయి. ఇక దిష్టి, నరఘోష, నరపీడ పోవాలంటే ఉడికించిన బంగాళాదుంపలు గోమాతకు ఆహారంగా తినిపిస్తే చాలు, దిష్టి, నరఘోష, నరపీడ పోయి సకల శుభాలు కలుగుతాయి. ఇక నిరుద్యోగులకు ఉద్యోగం రావాలంటే, పోటీ పరీక్షల్లో విజయం సాధించాలంటే, మంచి జ్ఞాపకశక్తి, చదువుల్లో రాణించాలంటే గోమాతకు నానబెట్టిన పెసలు తినిపించాలి. అదేవిధంగా ఇంట్లో దరిద్రం తాండవిస్తుంటే దరిద్రం పోయి సంపదలు కలగాలంటే గోమాతకు తోటకూర, బెల్లం ఈ రెండింటినీ ఆహారంగా పెట్టాలి. జీవనోపాధి లభించాలన్నా, మీరు చేస్తున్న వృత్తిలో నిలకడ కలగాలన్నా గోమాతకి నానబెట్టిన ఉలవలు ఆహారంగా తినిపించాలి. కాబట్టి గోవును సేవించటం వల్ల మనకుండే సమస్త బాధలు పోతాయని పురాణ వచనం. చుక్కల అమావాస్య వ్రతకథను ఎవరైతే వింటారో వారికి సకల శుభాలు కలుగుతాయి. వారి అదృష్టం మారి రాజయోగం పడుతుంది. ఇప్పుడు మీరు ఈ కథను వింటున్నారంటే మీ అంత అదృష్టవంతులు ఇక ఉండరు. ఎవరైతే ఈరోజు ఈ కథను వింటున్నారో వారి యొక్క జన్మజన్మల పాపాలు మొత్తం పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. మీ కష్టాలు బాధలు మొత్తం ఈ రోజుతో పోతాయి. మీరు తప్పక వినవలసిన చుక్కల అమావాస్య వ్రత కథను ఇప్పుడు విందాం. ఆగస్టు 4న అరుదైన రోజు. ఈ రోజు చుక్కల అమావాస్యగా జరుపుకుంటాము. ఈ అమావాస్య గురించి ఒక వ్రత కథ ప్రచారంలో ఉంది. విన్నంతనే సకల శుభాలు కలిగే ఈ వ్రత కథను ఇప్పుడు విందాం. శౌనకాది మహర్షులు సూత మహర్షితో ఇలా అంటున్నారు. ఓ సూత మహాముని, భూలోకంలో పాపాలు పెరిగిపోయాయి. ఇలాంటి భూలోకంలో స్త్రీలు తరించటానికి ఏదైనా వ్రతం ఉన్నదా వివరించండి అని వినయంగా అడిగారు. దానికి సూత మహాముని చిరునవ్వు నవ్వి ఇలా అన్నాడు. ఓ మహామునులారా, మీరు అడిగిన ప్రశ్న చాలా బాగుంది. ఇది మీకే కాదు, సకల మానవులకు ఎంతో ఉపయోగకరమైన ప్రశ్న. మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం ఉంది.
ఒక గొప్ప వ్రతం ఉంది. ఆ వ్రతం పేరే చుక్కల అమావాస్య వ్రతం. పూర్వం ఇదే అనుమానం పార్వతీదేవికి కలిగి పరమేశ్వరుణ్ణి అడిగింది. దానికి పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా తెలియజేశాడు. అదే వృత్తాంతాన్ని ఇప్పుడు మీకు తెలుపుతాను, శ్రద్ధగా వినండి. పూర్వం దేవశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య సౌందర్యవతి, గుణవతి, అంతేకాదు మహాపతివ్రత. వారికి అనుభవించటానికి అన్నీ ఉన్నా లేనిది ఒకటే లోటు, అదే సంతానం. మహాశివుడికి అనేక పూజలు చేశారు. దేవశర్మ శంకరుని గురించి తపస్సు చేయగా అతడి భక్తికి మెచ్చి శంకరుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. దానికి దేవశర్మ ఇలా కోరుకున్నాడు. మహేశ్వర, పుత్ర సంతానం లేని మాకు పుత్రుణ్ణి ప్రసాదించమని కోరుకున్నాడు. మహాశివుడు వారి కోరిక ప్రకారం ఇలా అన్నాడు. బుద్ధిమంతుడైన అల్పాయుష్కుడు కావాలా, లేదా బుద్ధిహీనుడైన దీర్ఘ ఆయువు ఉండే పుత్ర సంతానం కావాలా అని ప్రశ్నించాడు. దానికి దేవశర్మ బుద్ధిమంతుడైన పుత్రుడు కావాలి అని కోరుకున్నాడు. దానికి శివుడు తదాస్తు అన్నాడు. కొంతకాలానికి దేవశర్మ భార్య గర్భం ధరించి 10వ మాసంలో పండంటి కొడుకును కన్నది. వానికి సుశర్మ అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. శుక్లపక్ష చంద్రుని వలె దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతున్న పుత్రుణ్ణి చూసి తల్లి తనలో తాను దుఃఖిస్తూ ఉండేది. దేవశర్మ కుమారుడికి ఉపనయనం చేశారు. సుశర్మ అల్పాయుష్కుడని తెలిసి ఎవరూ పిల్లను కూడా ఇవ్వలేదు. దేవశర్మ దంపతులు ఎంతో విచారించి ఒక బేదపిల్ల తల్లిదండ్రులకు కొంత ధనం ఇచ్చి కుమారుడికి పెళ్లి చేశారు. భర్త జన్మరహస్యం తెలిసిన ఆ పిల్ల ప్రతిదినం గౌరీ పూజ భక్తి శ్రద్ధలతో చేసేది. కొంతకాలానికి సుశర్మ అర్ధరాత్రి అకస్మాత్తుగా మరణించాడు. అతని భార్య తల్లిదండ్రులు శవం మీద పడి ఏడ్చారు. పార్వతీదేవి భక్తురాలు కనుక అతని భార్య ఏడవటం చూడలేక కరుణామయీదేవి ఆమెను లేవనెత్తింది. పైట కొంగుతో కన్నీరు తుడిచి, అమ్మా, విధిని ఎవరూ దాటలేరు. నీవు పూర్వజన్మలో స్నేహితురాలతో కలిసి చుక్కల అమావాస్య వ్రతం చేశావు, ఉద్యాపన చేయలేదు. అందువల్ల నీకు వైధవ్యం కలిగింది. కనుక నీవు ఆలోచించి వ్రతం ఆచరించవలెను. ఏ వ్రతమైనా మొదలుపెట్టి మధ్యలో విడవరాదు. పట్టిన దాన్ని సంపూర్ణం చెయ్యాలి. లేకుంటే ఇలాంటి దుఃఖాలే కలుగుతాయి. పగటిపూట భోజనం చేయరాదు, వ్రతం సగం చేయరాదు. నీవు వ్రతం చేసి ఉద్యాపన చేసినచో నీ భర్త తిరిగి జీవించగలడు అంటుంది. ఆ మాట వినగానే సుశర్మ భార్య లేచి తలంటు స్నానం చేసి నియమనిష్టలతో చుక్కల అమావాస్య వ్రతం పూర్తి చేసి ఆ పుణ్యం గౌరీదేవికి ధారపోసింది. వెంటనే చనిపోయిన ఆమె భర్త లేచి కూర్చున్నాడు. తల్లిదండ్రులు, భార్య ఎంతో సంతోషించారు.
ఇరుగు పొరుగు బంధువులు మిక్కిలి ఆశ్చర్యపోయారు. సుశర్మ భార్యను అందరూ వ్రత విధానం ఉద్యాపన తెలుపమని అడిగారు. ఆమె వారితో, ఓ పుణ్యస్త్రీలారా, ఆషాఢ బహుళ అమావాస్య రోజు దీపస్తంభ వ్రతం అనగా చుక్కల అమావాస్య వ్రతం చేసుకోవాలి. ఈ వ్రతం వివాహం అయినప్పటి నుండి 9 సంవత్సరాలు నోచుకోవాలి. మొదటి సంవత్సరం, చివరి సంవత్సరం దంపతులకు పూజ చేసి భోజన తాంబూలాలు ఇవ్వాలి. మిగతా సంవత్సరాలు ఆడవారికి తాంబూలాలు ఇవ్వాలి. 9 సంవత్సరాలు వ్రతం పూర్తి అయిన తరువాత వెండి చుక్క, బంగారు చుక్క చేయించి దీపస్తంభముతో సహా వీటిని బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. ఈ విధంగా ఎవరు ఈ వ్రతం చేస్తారో వారికి సంతాన సౌభాగ్యాలతో సుఖంగా జీవించి అంతకాలమున కైలాసాన్ని చేరగలరు. ఇదే చుక్కల అమావాస్య వ్రత కథ. ఈ పవిత్ర కథను ఎవరైతే విన్నారో ఈ రోజుతో మీకు అదృష్టం పడుతుంది. మీ జన్మజన్మల పాపాలు మొత్తం ఈ రోజుతో పోతాయి. మీ ఇంట్లో వారందరూ దీర్ఘ ఆయువుతో జీవిస్తారు. మీ దరిద్రం మొత్తం ఈ రోజుతో పోయి మీ ఇంట్లో వారికి సకల శుభాలు కలుగుతాయి. అలానే అమావాస్య తిథి గురించి ఈ పవిత్ర కథను ఎవరైతే వింటారో వారికి దోషాలన్నీ తొలగి రాజయోగం పడుతుంది. పూర్వం బ్రహ్మదేవుడు వివిధ రకాల ప్రజల్ని సృష్టించాలనుకున్నాడు. అందుకోసం స్థిరమైన మనసుతో ఆ ప్రజలందరి మూలద్రవ్యాన్ని మనసులో నిలుపుకొని వారిని బయటకు తీసుకురావటం కోసం పరబ్రహ్మని ప్రార్థించాడు. ఆ సమయంలో ధ్యానంలో ఉన్న బ్రహ్మదేవుడి శరీరం నుండి లోపల ఉన్న తన్మాత్రలు పొగ రూపంలో బయటకు వచ్చారు. పొగ రంగులో ఉన్న ఆ దివ్య పురుషులు మేము సోమరసం త్రాగుతామని దేవతలతో అంటూ ఊర్ధ్వలోకం వైపు వెళుతూ ఆకాశంలో కొద్దిసేపు అలా నిలబడ్డారు. అంతలో బ్రహ్మదేవుడు ధ్యానం నుండి లేచి కళ్ళు తెరిచాడు. ఎదురుగా ఆకాశంలో నిలిచిన పురుషులు కనిపించారు. వారిని చూసి, ఓ దివ్య పురుషులారా, మీరు నేటి నుండి భూలోకంలో ఉన్న గృహస్థులందరికీ పితృదేవతలుగా ఉండండి అని ఆజ్ఞాపించాడు. పైన నిలిచిన పురుషుల్లో తల పైకెత్తి నిలిచిన వారు నాందిముఖులు అన్న పేరుతో ప్రసిద్ధి చెందారు. శ్రాద్ధకర్మల్లో వృద్ధి కోసం పితృదేవతల్ని వేదమార్గంలో పూజించాలి. అగ్నిని ముందుంచుకొని నిత్యాగ్నిహోత్రం చేసే విప్రులు నిత్య నైమిత్తిక కామ్యకర్మలు ఆచరించేటప్పుడు పర్వదినాల్లో పితృదేవతల్ని సంతృప్తిపరచాలి. బహి ప్రావరణులు అనగా వెలుపల దర్భల మీద కూర్చుండేవారిని క్షత్రియులు తృప్తిపరచాలి. అలానే నెయ్యి త్రాగేవారిని వైశ్యులు తర్పణాల ద్వారా తృప్తిపరచాలి. ఇక శూద్రులు బ్రాహ్మణుల్ని అడిగి తమ తల్లిదండ్రుల పేర్లు చెప్పుకొని ఎలాంటి మంత్రవిధానం లేకుండానే పితృదేవతల్ని అర్చించవచ్చు. ఆయా పితృదేవతల తిథులు ఉన్న రోజుల్లో వారిని అర్చించాలి. బ్రహ్మదేవుడు పితృదేవతల్ని పిలిచి వారితో ఇలా అన్నాడు. ఓ పితృదేవతలారా, మానవుల ద్వారా తర్పణాలు పూజలు అందుకుంటున్న మీరు వారి కోరికలు తీర్చండి.
ఆయువు, కీర్తి, ధనం, సంతానం, విద్య వంటివి వారికి ప్రసాదించండి అని చెప్పి వారికి దక్షిణాయనం అనే మార్గాన్ని ఏర్పాటు చేశాడు. ఆ విధంగా పితృదేవతలకి మార్గాన్ని ఏర్పాటు చేసి బ్రహ్మ భూత సృష్టిని కొనసాగించాడు. అప్పుడు పితృదేవతలు బ్రహ్మతో ఇలా అన్నారు, ప్రభు, మాకు కూడా ఏదో ఒక తిథిని, వృత్తిని అనుగ్రహించు అని కోరారు. దానికి బ్రహ్మదేవుడు వారితో ఇలా అన్నాడు, మీకు అమావాస్య తిథిని కల్పిస్తున్నాను. అమావాస్య రోజు ప్రజలు దర్భలతో, నువ్వులతో, నీళ్లతో మీకు తర్పణాలు ఇస్తారు. తద్వారా మీరు తృప్తి చెంది వృద్ధి పొందుతారు అని వరాన్ని అనుగ్రహించాడు. అలా ఆనాటి నుండి అమావాస్య పితృదేవతలకి అత్యంత పవిత్రమైన తిథిగా నిర్ణయింపబడింది. ఈ కథను మీరు ఈ రోజు వింటున్నారంటే మీ అంత అదృష్టవంతులు ఇక ఉండరు. ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే. ఆషాఢమాసంలో చివరి రోజైన చుక్కల అమావాస్యను హిందువులు గౌరీదేవిని పూజిస్తారు. ఇలా ఈరోజు గౌరీదేవిని పూజిస్తే తమ భర్త ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు జీవిస్తారని నమ్మకం. అదేవిధంగా గౌరీ వ్రతాన్ని పెళ్లి కాని వారు చేస్తే త్వరగా పెళ్లి అవుతుందని నమ్మకం. అంతేకాదు, చుక్కల అమావాస్య రోజు కొత్త కోడళ్ళు ఈ రోజు ఉపవాసం ఉండి సాయంత్రం అమ్మవారికి పూజలు చేస్తారు. చుక్కల అమావాస్య రోజు కొన్ని ప్రాంతాల్లో దీపపూజ కూడా చేస్తారు. ఆషాఢమాసం తరువాత రాత్రివేళలు పెరిగి చలి పెరుగుతుంది. అజ్ఞానానికి సంకేతాలు అయినటువంటి చీకటి, చలిని జయించాలంటే దీపం ద్వారా వెలుగు, వెలుగు ద్వారా వేడితో సాధ్యం. అంతేకాదు, దీపం వెలిగే చోట శ్రీ మహాలక్ష్మీదేవి నివసిస్తుంది. దైవిక శక్తులు ఆ ఇంటిని కాపాడతాయి. దీపారాధన వల్ల మనలోని జ్ఞానం వికసిస్తుంది. ఇలా మన ఇంట్లో దీపం వెలిగించటం వల్ల నరదిష్టి లాంటివి మన ఇంటిపై పడకుండా ఉంటాయి. మహాభారతంలో పాండవులు ఏ పని మొదలుపెట్టినా అమావాస్య రోజే మొదలుపెట్టేవారు. అమావాస్యను అత్యంత పవిత్ర దినంగా వారు భావించేవారు. అంతేకాదు, కొన్ని రాష్ట్రాలలోని ప్రజలు అమావాస్య కోసం ఎదురుచూసి మంచి పనులు మొదలు పెడతారు. తమిళనాడులో అమావాస్యను మంచి రోజుగా, పవిత్ర దినంగా భావించి వారు ప్రత్యేక పూజలు చేస్తారు. మనకు సంపదలను కలిగించే లక్ష్మీదేవికి కూడా అమావాస్య ఎంతో ఇష్టమైన రోజు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఖచ్చితంగా అమావాస్య రోజు లక్ష్మీదేవి పూజ చేయటం చాలా మంచిది. ఈ రోజు ఎవరైతే లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారి ఇంట్లో అష్టైశ్వర్యాలను, సిరి సంపదలను లక్ష్మీదేవి కలిగిస్తుంది. అమావాస్య రోజు ఆంజనేయ స్వామి ఆలయాన్ని దర్శించి 18 సార్లు ప్రదక్షిణాలు చేయటం ద్వారా అనుకున్న కార్యాలు సిద్ధిస్తాయి, సకల సంపదలు కలుగుతాయి, ఉన్నత పదవులు వస్తాయి. పెళ్లి కాని వారు ఇలా చేస్తే త్వరగా పెళ్లి అవుతుంది. మన ఇంట్లో సకల శుభాలు కలిగేలా ఆంజనేయ స్వామి ఆశీర్వదిస్తారు. అమావాస్య రోజు పితృదేవతలను తలుచుకొని వారి ఫోటో ముందు వారికి నమస్కరించి దీవించమని ప్రార్థిస్తే ఇంట్లో గొడవలు లేకుండా సుఖ సంతోషాలు ఉండేలా వారు దీవిస్తారు. సిరి సంపదలు కలిగేలా వారు దీవిస్తారు. ఇక అత్యంత పవిత్రమైన చుక్కల అమావాస్య ఈరోజు మీరు గుమ్మానికి రావి ఆకులు కట్టుకుంటే మీ ఇంటికి నరదిష్టి, నరపీడ, నరఘోష పోతాయి. మీ ఇంటిని దైవిక శక్తులు కాపాడతాయి. ఇందుకోసం ఈరోజు 11 రావి ఆకులు సేకరించి ఒక తెల్లటి దారానికి పసుపు పూసి ఆ దారంతో రావి ఆకుల తోరణం చేసి మీ ఇంటి గుమ్మానికి కట్టుకుంటే మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అందరికీ ఎటువంటి దోషాలు ఉన్నా రావి ఆకులు తొలగిస్తాయి. అంతటి శక్తి ఈ యోగానికి ఉంది. కొంతమంది నరదిష్టి, నరఘోష ఇంటికి ఉందని దొంగస్వాముల దగ్గరకు వెళ్ళి లక్షలు తగలేస్తారు. కానీ ఈరోజు 11 రావి ఆకులు సేకరించి మీ ఇంటి గుమ్మానికి రావి ఆకులు కడితే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ శక్తిని మొత్తం ఈ ఆకులు లాగేస్తాయి. కాసేపటికి రావి ఆకులు వాడిపోతాయి. అమావాస్య తరువాత ఆ రావి ఆకుల తోరణాన్ని భూమిలో పాతి పెట్టటం లేదా పారే నీటిలో వేయటం చేయాలి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న సమస్త దోషాలు, నరదిష్టి, నరపీడ, నరఘోష పోతాయి. మీ ఇంట్లో వారి యొక్క సమస్త దిష్టి దోషాలు తొలగిపోతాయి. ఇంట్లో గొడవలు పోతాయి. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత బాగుంటుంది. కాబట్టి లక్షల ఖర్చు అవసరం లేదు. కేవలం రావి ఆకుల తోరణాన్ని గుమ్మానికి కట్టుకుంటే చాలు, మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. అత్యంత పవిత్రమైన ఆషాఢ అమావాస్య అంటే ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఈ రోజు తెలిసి కానీ తెలియక కానీ ఈ చెట్టును కేవలం తాకితే చాలు, వారి ఇంట్లో లక్ష్మీదేవి కోట్ల వర్షం కురిపిస్తుంది. ఈరోజు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమైన వేప చెట్టును ఎవరైతే తాగుతారో వారి ఇంట్లో అమ్మవారు కోట్ల వర్షం కురిపిస్తుంది. వారికి మహారాజయోగం పడుతుంది. ఈరోజు ఎక్కడ వేప చెట్టు కనిపించినా అక్కడకు వెళ్ళి వేప చెట్టును లక్ష్మీ స్వరూపంగా భావించి చెట్టుకు కొన్ని నీళ్లు పోసి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి ఆ చెట్టు కింద ఆవు నెయ్యితో దీపం వెలిగించి చెట్టును 11 మార్లు తాకితే చాలు, వారి దశ ఈ రోజుతో మారిపోతుంది. కోట్ల వర్షం వారి ఇంట్లో కురుస్తుంది. ఎందుకంటే అమావాస్య అంటే ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఈ రోజంటే ఆ మహాలక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఈ రోజు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావించే వేప చెట్టును తాకితే మన ఒంట్లో దైవిక శక్తులు ప్రవేశిస్తాయి. ఇదంతా చేయటం కుదరని వారు ఈ అమావాస్య రోజు స్నానం చేసి కేవలం వేప చెట్టును తాకితే చాలు, మీకు అదృష్టం పడుతుంది. మీ తలరాత ఈ రోజుతో మారి కుబేరులవ్వటం ఖాయం.